పుస్తకం పేరు కాశీ మజిలీ కథలు, Naradhuni కథ, పదవ భాగం. రచయిత మధిర సుబ్బన్న దీక్షితులు. కాశీ మజిలీ కథలు రెండు వందల ఐదవ మజిలీ, పదవ భాగం, నారద మహర్షి కథ. నీ మొహం చూస్తుంటే ఇక్కడేదో వింత కనపడినట్లుందే, నవ్వుతూ అడిగాడు మణిసిద్ధుడు. ఇది చిన్న ఊరు, ఇక్కడ ఏ విశేషమూ లేదు. కాని స్వామీ, కొంచెం దూరంలో ఒక గ్రామదేవత ఆలయం ఉంది. దాని గోడల మీద బాటసారులు ఇష్టమొచ్చిన బొమ్మలు గీశారు. వాటిలో నాకు నారద మహాముని విగ్రహం కనిపించింది. అయ్యగారు, ఆ మహాత్ముడి చరిత్ర అడుగుదామని ఎన్నోసార్లు అనుకుని మరిచిపోయాను. ఆ విగ్రహం చూడడం వల్ల నా ప్రశ్నలడిగే అవకాశం కలిగింది. నారద మహర్షి ఎవరి కుమారుడు? ఎప్పుడు పుట్టాడు? అతని నివాసమేది? మహర్షి అయివుండి కలహాలు పెట్టడమేమిటి? విరాగైనా సంగీతమంటే ప్రియమేమిటి? దేవముని కదా, లోకసంచారం చేయడమెందుకు? ఈ ప్రశ్నలన్నిటికీ జవాబుగా ఆ దేవముని చరిత్ర వివరించండి స్వామీ అని ప్రార్థించాడు గోపాలుడు. మణిప్రభావంతో అన్నీ తెలుసుకుని మణిసిద్ధుడు నారదుని గాథ ఇలా చెప్పసాగాడు. వత్స, నారదముని చరిత్ర అతి విచిత్రం. భారత, భాగవత, రామాయణం మొదలైన అన్ని పురాణాలలోనూ అతని పాత్ర, కథ ఉంటుంది. అతని ప్రసక్తి లేని గ్రంథమే ఉండదు. అన్నీ చెప్పాలంటే తెమలదు. కొన్నిటిని చెబుతాను. కల్పాదిన బ్రహ్మ పద్మనాభుడి నాభికమలంలో జన్మించాడు. చాలాకాలం తపస్సు చేశాడు. పరమేశ్వరుడి ఆజ్ఞతో సృష్టి చేయదలిచి అందుకు పరికరాల కోసం చూస్తూ ఉంటే పంచభూతాలు ఆవిర్భవించాయి. తర్వాత మరీచి, అంగీరసుడు, క్రతువు మొదలైన మహర్షులు పుట్టారు. అతని కుడికాలి పెద్దవేలు నుంచి దక్షుడు, ఎడమకాలి వేలి నుంచి అసిక్ని అనే కన్యక, హృదయం నుంచి ధర్ముడు, స్తనం నుంచి భృగుడు, తొడ నుంచి నారదుడు జన్మించాడు. బ్రహ్మవారినందరినీ ఆదరంగా చూస్తూ, బిడ్డలారా, మీరందరూ భార్యలతో నా సంకల్పం ప్రకారం ప్రజాసృష్టి చెయ్యాలని నా కోరిక అన్నారు. అందరూ అంగీకరించారు. కాని నారదుడు మాత్రం మౌనంగా ఉండిపోయాడు. అదేమి అని అడిగాడు బ్రహ్మ. స్త్రీని చేపట్టినవాడు భోగాలలో ములిగి ఆమె లేకపోతే ప్రపంచమే లేనట్లు విచారిస్తాడు. సంసారమనేది లంపటం. సంసార సాగరంలో ములిగితే ఎన్ని జన్మలకైనా దానిలోంచి తేలడమనేది ఉండదు. సద్గతి చూపించవలసిన తండ్రివే మంచి మార్గం చెప్పకపోతే నన్నింక ఎవరు కాపాడుతారు తండ్రి అన్నాడు నారదుడు. బ్రహ్మ గృహస్థాశ్రమం గొప్పతనం చెప్పి నారదుడిని వివాహానికి సుముఖుడిని చేయబోగా స్త్రీలు దుష్టులు అంటూ విముఖత తెలిపాడు. పతివ్రతల గురించి చెప్పినా వినలేదు. సంసారం మిథ్యా అనేశాడు. దానిలోకి దిగడం తనకిష్టం లేదనేశాడు. బ్రహ్మ అసంతృప్తిగా అప్పటికి ఆ ప్రసంగం ఆపేశాడు. దక్షుడు తండ్రి ఆజ్ఞ చొప్పున పెళ్లాడి పదివేల మంది కొడుకులని కన్నాడు. వాళ్లు పెళ్లి చేసుకోబోతూ ఉంటే ఏదో చెప్పి నారదుడు వారందరినీ దిక్కులకు పంపేశాడు. అందుకు విచారించి దక్షుడు చాలామంది కొడుకులని కని ప్రజాసృష్టి చెయ్యమన్నాడు.
కాని వారు కూడా తండ్రి మాట పాటించకుండా నారదుడి ఉపదేశంతో దేశాల పాలయ్యారు. అది విని దక్షుడు కోపంగా నారదుడి వద్దకు వచ్చి, నువ్వే కాకుండా నా బిడ్డలందరినీ సన్యాసులని చేశావు. అసూయాపరుడివై నా వంశాన్ని తెంపావు. నిన్ను వదలకూడదు. నువ్వు నాకు పుత్రుడివై పుట్టడమే కాక ఒకరిమీద ఒకరికి కుండెములు చెప్పి వారి మధ్య కలహాలు సృష్టించడమే పనిగా జీవిస్తావు. నీ చెవిలో పడిన రహస్యాన్ని ఇతరులకు చెప్పేసే వరకు నీకు నిద్ర పట్టదు అని శపించి బ్రహ్మ దగ్గరికి పోయి నారదుడు తనకి చేసిన అపకారమంతా చెప్పగా అతను నారదుణ్ణి రప్పించి, ఏమిరా మూఢా, నా మాట వినకుండా నువ్వు పెళ్లి చేసుకోకపోవడమే కాకుండా దక్షపుత్రులని కూడా చెడగొట్టావట. కాపరాలు చెడగొట్టవచ్చునా? వంశాలు కత్తిరించవచ్చునా? నీకు పాపపుణ్యాలు లేవా? పెద్దల మాట ధిక్కరిస్తావా? నేను విష్ణువు ఆజ్ఞ వల్ల కదా ప్రజాసృష్టికి పూనుకున్నాను అంటూ కోపగించి, నా పనికి అడ్డుపడుతున్న నిన్ను ఇక ఉపేక్షించకూడదు. నువ్వు నిత్య యవ్వనుడివై యాభై మంది అందగత్తెలకు ప్రియుడివై శృంగారపు ప్రబంధాలు రచిస్తూ శృంగార రసంలో మునిగి తేలుతూ పూర్వజ్ఞానం కొంచెమైనా లేక గాయకులలో ఉత్తముడని పేరు పొందుతావు అని శపించాడు. నారదుడు దుఃఖిస్తూ, తండ్రి, సంసారానికి విరక్తుడినై తపస్సుకు పోతాననడమేనా నా నేరం? నా మీద ఇంత కోపమెందుకు? ఎంత కఠినమైన శాపం ఇచ్చావు? సరే, నేను ఏ జన్మైనా ఎత్తుతాను, కాని ఎప్పుడూ హరినామస్మరణ చేస్తూ ఉండే వరమివ్వు. నీ శాపం నన్నేమీ చెయ్యజాలదు. హరిభక్తి చాలు నాకు అని ప్రార్థించాడు. అది విని బ్రహ్మ అతన్ని అభినందిస్తూ, నారదా, నువ్వు కోరిన వరం ఇచ్చాను. నువ్వు గంధర్వ చక్రవర్తివై హరిభక్తులలో మొదటివాడివై యాభై మంది
Sample complete. Ready to continue?